అందరికీ నమస్కారం. కాలనీ అధ్యక్షులు రఘురామ్ రెడ్డి అన్న గారు, లక్ష్మణ్ అన్న గారికి, జాగృతి చెల్లెలు శ్రీలత గారికి, మరి ఇక్కడున్న నాన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మేము నామినేషన్ వేయకముందే ప్రతి కాలనీలో మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. కాలనీ వైజ్ ఏమంటారంటే, మీరు ఓటు అడగనిక మీకు రాకున్నా వచ్చినా మేము కారు గుర్తుకే ఓటేస్తామని బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి కాలనీలలో చూసినట్టయితే ఏ కాలనీలో కానీ చాలా మటుకు 90% మేము పనులు చేయడం జరిగింది. మరి ముందు నేను గతంలో కార్పొరేటర్ ఉన్నా, తర్వాత మన బీఆర్ఎస్ పార్టీ ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా మేము కాంగ్రెస్ దీని నుంచే ఉన్నాం, బీఆర్ఎస్ నుంచి ఉన్నాం. కాబట్టి మరి ఎన్నో పనులు కాలనీలలో చేయడం జరిగింది. చేసినప్పుడు కూడా ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా 2 సంవత్సరాలన్నారా నేను ఉంటానని మరి ఆ పనులు చేస్తానని కూడా అలా హామీ ఇవ్వడం జరిగింది. మరి మన ఈడ చూసినట్టయితే మల్లికార్జున నగర్లో చూసినట్టయితే మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పార్కు అది ఎన్నో రోజుల నుంచి ఉన్నది, మాకు కావాలని కాలనీ వాళ్ళు అడిగినప్పుడు మరి మేము కాలనీ వాళ్ళని తీసుకొని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే ₹1 కోటి పెట్టి అది కాలనీకి హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది ఆయన సొంత నిధులతోటి. అది వేరే వాళ్ళు కబ్జాలు చేస్తూ ఉంటే ఆ కబ్జాలకు గురవుతుందన్న ఉద్దేశంతో ఆయన సొంత ఫండ్ ₹1 కోటి ఇచ్చేసేసి అది కాలనీకి హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది. మరి అది కాకుండా ఒక ఫంక్షన్ హాల్ కూడా చిన్నది కమిటీ హాల్ కూడా కట్టేయడం జరిగింది. మరి కాలనీలో ఎన్నో పనులు చేసినాం. ఇక్కడ చూసినట్టయితే ఒక్క సీసీ రోడ్డు లేదు, సీసీ రోడ్డు లేదు, అంటుకుని డ్రైనేజ్ లేదు, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేస్తామని హామీ ఇచ్చినాం. ఈ కాలనీలో తిరుగుతుంటే కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఇప్పుడు గంట సేపటి నుంచి మా ఎంబడి ఉండి మీరు కూడా చూస్తూ ఉన్నారు. కాలనీలో ఒక్కరు కూడా మరి మీరు ఎందుకు ఓటు అడుగుతున్నారు, మేము కంపల్సరీ మీరు పనులు చేసి మేము కారు గుర్తుకు ఓటేసి మేము మైపాలని నాకు మంచి మెజార్టీ ఇస్తాము, మీ ద్వారా మేము ఓటేస్తున్నామని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతూ ఉంది. మరి మా ఈ కాలనీలో దాదాపు మేము తిరిగినప్పుడు చూస్తూ ఉంటే కూడా అందరు కారు గుర్తు అంటున్నారు. వేరే పార్టీ వాళ్ళు రావద్దు మన కాలనీలకు, ఎందుకంటే ఏమడగానికి వస్తారు వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏం పని చేసినా అడగనికి వస్తారు. ఓట్లు అప్పుడే ఓటేయమని అడుగుతారు, కానీ మళ్ళీ ఓట్లు అప్పుడే వస్తారు. కానీ మళ్ళీ మిగతా రోజులలో ఒక్క రోజు కూడా వచ్చి మరి కాలనీలో ఏం సమస్య ఉందని కూడా ఒక్కరు కూడా తెలుసుకోరు. కాబట్టి మరి ఎవ్వరు రారు ఈ కాలనీకి. కానీ మేము ఒక్కటే టీఆర్ఎస్ జెండానే ఉండాలన్న ఉద్దేశంతో కూడా మేము పనులు చేసినాం. మరి మాకే ఓటేస్తుండ్రు, మేము మంచి మెజారిటీతో గెలుస్తున్నాం, కాన్స్టిట్యున్సీ లెవెల్గా మరి 1,00,000 ఓటుతో గెలుస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి మన నా డివిజన్ వరకు వస్తే మేము 10,000 మెజార్టీ ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.